హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం మరొక పథకానికి సంబంధించి ఏపీకి సంబంధించి మరొక పథకం వివరాలు అయితే తెలుసుకుందాము. ముఖ్యంగా చూస్తే కూటమి ప్రభుత్వం అయితే కనుక ఎన్నికల హామీల్లో భాగంగా అనేక పథకాలకు సంబంధించి హామీలు అయితే ఇచ్చింది. అందులో ఇంకొక ముఖ్యమైన హామీ చూసుకున్నట్లయితే కనుక యువతకు 20 లక్షల ఉపాధి అవకాశాలు లేదా నెలకు 3000 రూపాయలు అయితే నిరుద్యోగ భృతి అయితే ఇస్తామని ఎన్నికల సందర్భంగా హామీ అయితే ఇచ్చారు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే కనుక. సో ఇప్పుడు నిరుద్యోగ భృతి 3000 రూపాయలు ఎవరికి ఇస్తారు, అలాగే అప్లై చేసుకోవడానికి ఆ వయసు ఎంత ఉండాలి, ఏం చదివిన వారికి ఈ 3000 రూపాయలు అయితే ఇస్తారు, అలాగే ఎప్పటి నుంచి ఇస్తారు అని కంప్లీట్ వివరాలు అయితే కనుక, అలాగే ఎలా అప్లై చేసుకోవాలని కంప్లీట్ వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అంటే ఈ యొక్క పథకానికి సంబంధించి ఎలిజిబిలిటీ ఏంటి, ఎవరెవరు ఈ పథకానికి అర్హులని కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే వీడియోని లైక్ చేయండి, లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. అలాగే ఇంకా మొదటిసారి మన ఛానల్ చూస్తున్నా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త ప్రభుత్వంలో ఇచ్చే కొత్త కొత్త పథకాలు, వాటికి సంబంధించిన అర్హతలు, అదేవిధంగా కొత్త రూల్స్ ఏం పెడుతున్నారు అన్నీ కూడా కంపల్సరీగా మన ఛానల్లో ప్రతిరోజు మీకైతే అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయడం మర్చిపోకండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. నిరుద్యోగ భృతి 3000 రూపాయలు అయితే ఇస్తామని చెప్పేసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితే ఎన్నికల ముందు హామీ ఇచ్చారు. వివరాల్లోకి వెళ్ళిపోతే ఇప్పుడు ఇస్తున్న నిరుద్యోగ భృతికి సంబంధించి గతంలో 2019లో కూడా ఇదే పథకాన్ని ముఖ్యమంత్రి యువనేస్తం అనే పథకం కింద అయితే తీసుకురావడం జరిగింది. అప్పుడైతే నిరుద్యోగులందరికీ కూడా నెలకు 1000 రూపాయలు అయితే కనుక ఇస్తామని చెప్పారు. ఇప్పుడు అదే పథకాన్ని నిరుద్యోగ భృతి కింద తీసుకొచ్చి ప్రతి యువకుడికి, అంటే ఉద్యోగం లేని యువకులకి అయితే కనుక నెలకు 3000 రూపాయలు అయితే అందిస్తామని చెప్తున్నారు. ఇక ఈ పథకానికి అప్లై చేసుకోవాలనుకుంటున్న యువతి యువకులు ఎవరైనా ఉన్నట్లయితే కనుక ఎలిజిబిలిటీ ఏంటి, ఈ పథకానికి ఎవరు అర్హులని చూసుకున్నట్లయితే కనుక చాలా మందికి డౌట్ వస్తుంటుంది. 10th class చదివాం కదా మేము అర్హత ఉంటుందా, అలాగే ఇంటర్ చదివాం కదా మేము కూడా ఈ పథకానికి అయితే అప్లై చేసుకోవచ్చా, ఉద్యోగం లేదు కాబట్టి అని ఎవరైనా అనుకుంటుంటారు. సో అటువంటి వారికి అయితే ఎలిజిబిలిటీ లేదు. ఇక ఎడ్యుకేషన్ అంటే చదువుకు సంబంధించి అప్లై చేసుకోవడానికి అర్హత చూసుకున్నట్లయితే కనుక డిప్లొమా కానీ డిగ్రీ కానీ లేదా పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఎవరైనా చేసిన వారు మాత్రమే ఈ పథకానికి అయితే అప్లై చేసుకోవచ్చు. 10th చదివి మేము నిరుద్యోగిగా ఉన్నాం లేదా ఇంటర్ చదివి నిరుద్యోగిగా ఉన్నామంటే కనుక ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి లేదు. మినిమంగా డిప్లొమా అన్నా చేసి ఉండాలి లేదా డిగ్రీ అన్నా చేసి ఉండాలి, మినిమం పోస్ట్ గ్రాడ్యుయేషన్, ఇది అంతకు మించి పై చదువు ఉన్నా పర్వాలేదు, అప్లై చేసుకోవచ్చు. ఇక మరొక ముఖ్యమైన విషయం వయసు. వయసు విషయానికి వచ్చినట్లయితే కనుక 22 సంవత్సరాల నుంచి 35 సంవత్సరాల లోపు ఉన్న యువత యువకులు మాత్రమే ఈ పథకానికి అయితే అప్లై చేసుకోవడానికి అర్హులు. మినిమంగా 22 ఇయర్స్ అయితే నిండి ఉండాలి. 35 సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళందరూ కూడా ఈ పథకానికి అయితే అప్లై చేసుకోవచ్చు. ఇక దానితో పాటుగా మరికొన్ని కండిషన్స్ అయితే ఉన్నాయి, దానికి సంబంధించిన డీటెయిల్స్ కూడా తెలుసుకుందాం. వీడియో ఎవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేయండి. అప్లై చేసుకునే అభ్యర్థి ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన వారై ఉండాలి. అదేవిధంగా అప్లై చేసుకునే అభ్యర్థి ఎటువంటి ఉద్యోగం అయితే చేస్తూ ఉండకూడదు. ముఖ్యంగా చూస్తే కొంతమంది చిన్న చిన్న ఉద్యోగాలు అయితే చేస్తూ ఉంటారు, అటువంటివి పర్లేదు. కానీ మీరు ఏదైనా సంస్థలో కానీ ఉద్యోగంలో చేరి మీకు పిఎఫ్ అకౌంట్ ఉన్నట్లయితే కనుక మీరు అప్లై చేసుకోవడానికి అవ్వదు. ఎందుకంటే కొన్ని ఉద్యోగాలకి పిఎఫ్ అకౌంట్ అయితే క్రియేట్ చేస్తారు. అటువంటి అకౌంట్ ఉన్నట్లయితే మీరు ఈ నిరుద్యోగ భృతికి అప్లై చేసుకోవడానికి ఎలిజిబిలిటీ ఉండదు. అలాగే ముఖ్యంగా తెల్ల రేషన్ కార్డు అప్లై చేసుకునే అభ్యర్థికి ఖచ్చితంగా తెల్ల రేషన్ కార్డు అయితే ఉండి ఉండాలి. అలాగే మీ రేషన్ కార్డులో ఉన్న కుటుంబ సభ్యులు ఎవరికి కూడా ఫోర్ వీలర్ అయితే ఉండకూడదు. అంటే కొంతమంది జీవనభృతి కోసం ట్యాక్సీలు నడుపుకున్న వారు మినహాయిస్తే విడిగా కార్లు అవి ఉన్నట్లయితే కనుక అటువంటి వారు అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం ఉండదు. అలాగే మీకు భూమి ఉన్నట్లయితే మీకు 5 ఎకరాలు కంటే తక్కువ ఉన్నట్లయితేనే అప్లై చేసుకోవడానికి అర్హులు అవుతారు. 5 ఎకరాల కంటే ఎక్కువ భూమి ఉన్నట్లయితే ఈ నిరుద్యోగ భృతికి అప్లై చేసుకోవడానికి అర్హత ఉండదు. అదేవిధంగా ఎవరు మీ ఫ్యామిలీలో ఎవరు కూడా గవర్నమెంట్ ఎంప్లాయీ అయి ఉండకూడదు. ఎవరైనా గవర్నమెంట్ ఉద్యోగం చేస్తున్న వారు మీ ఫ్యామిలీలో ఉన్నట్లయితే అటువంటి వారు కూడా నిరుద్యోగ భృతి రాదు. అదేవిధంగా గవర్నమెంట్ పెన్షన్ తీసుకుంటున్న వారు కూడా నిరుద్యోగ భృతి అయితే ఎవరు. ఇంకా అంతేకాకుండా మరొక రూల్ చూసుకుంటే మీరు ఏదైనా లోన్కి అప్లై చేసుకుని సబ్సిడీ లోన్ అంటే కనుక కొన్ని ప్రభుత్వ పథకాలకు సంబంధించి సబ్సిడీ లోన్లు అయితే ఇస్తూ ఉంటారు కొన్ని కార్పొరేషన్ల ద్వారా. అటువంటి లోన్కి ఏదైనా అప్లై చేసుకుని సబ్సిడీ ద్వారా మీరు 5 లక్షల లోపు లోన్ ఏమైనా తీసుకుని సబ్సిడీ పొందినట్లయితే అటువంటి వారు కూడా ఈ నిరుద్యోగ భృతికి అప్లై చేసుకోవడానికి అర్హత ఉండదు. ఇక అదేవిధంగా మీరు ఎటువంటి స్కాలర్షిప్ పొందుతున్న వారు అయి ఉండకూడదు. మీకు చదువు పూర్తి అయిపోయినట్లయితే కనుక అప్లై చేసుకోవచ్చు, లేక మీరు చదువు కంప్లీట్ అయిపోయి ఉన్నవారే ఈ పథకానికి అయితే అప్లై చేసుకోవాలి. ప్రస్తుతం చదువుతూ ఉన్నవారు కానీ లేదా ఏదైనా స్కాలర్షిప్ పొందుతున్నవారు కూడా ఈ పథకానికి అయితే అప్లై చేసుకోవడానికి అవ్వదు. అలాగే ఈ పథకానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఒకసారి అయితే కనుక చూద్దాం. మీరు అప్లై చేసుకోవాలి, ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి, డాక్యుమెంట్స్ ఏంటనేది ఒకసారి చూసినట్టయితే అప్లై చేసుకునే అభ్యర్థికి ఖచ్చితంగా ఆధార్ కార్డు అయితే ఉండాలి. అదేవిధంగా ఆధార్ కార్డుకి మీ మొబైల్ నెంబర్ లింక్ అయి ఉండాలి. అంతేకాకుండా మీ బ్యాంక్ అకౌంట్ అయితే ఖచ్చితంగా మీ bank account Aadhaar card link అయి ఉండాలి. అలాగే బ్యాంక్ అకౌంట్కి కూడా ఫోన్ నెంబర్ లింక్ అప్ అయి ఉండాలి. ఇక అలాగే మీ క్వాలిఫికేషన్ సర్టిఫికేట్, మీరు ఏం చదివారు, డిగ్రీయా, డిప్లొమా లేదా పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఏం చదివారని సర్టిఫికేట్ కూడా, మీ స్టడీకి సంబంధించిన సర్టిఫికేట్ కూడా అప్లై చేసినప్పుడు అయితే ఖచ్చితంగా దాన్ని సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అలాగే మీకు వర్కింగ్ ఈమెయిల్ ఐడి ఉండాలి, మీరు వర్క్ చేస్తున్నటువంటి ఈమెయిల్ ఐడి, పనిచేస్తున్న ఈమెయిల్ ఐడి ఉండాలి. అలాగే వర్క్ చేస్తున్న ఫోన్ నెంబర్ కూడా మీరైతే అప్లై చేసుకునే సమయంలో ఖచ్చితంగా కావాల్సి ఉంటుంది. ఓటీపీలు వస్తాయి, దాని ప్రకారం మీరు అప్లై చేసుకున్నప్పుడు వర్కింగ్లో ఉన్నటువంటి ఫోన్ నెంబర్ అలాగే ఈమెయిల్ ఐడి ఉండాల్సి ఉంటుంది. ఇక దీనికి ఎలా అప్లై చేసుకోవాలి, త్వరలోనే దీనికి సంబంధించి ఒక యాప్ కానీ లేదా అధికారిక వెబ్సైట్ అయితే కనుక ఓపెన్ చేస్తామని చెప్తున్నారు. ఇక ఈ నెల 24వ తారీఖున అయితే కనుక ఆంధ్రప్రదేశ్ మంత్రులకు సంబంధించి ఇప్పుడు క్యాబినెట్ మీటింగ్ అయితే జరగబోతోంది. ఇప్పటికే మంత్రులందరూ తమ తమ డ్యూటీస్లో అయితే కనుక వర్క్ స్టార్ట్ చేసేసారు. ఇక ఈ నెల 24న అయితే కనుక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన క్యాబినెట్ సమావేశం అయితే జరగబోతోంది. అందులో ఈ సూపర్ 6 పథకాలకు సంబంధించి అంటే కొన్ని మహిళలకి ఇచ్చిన హామీలు, అదేవిధంగా మరికొన్ని పెన్షన్ సంబంధించి ఈ మెగా డిఎస్సి మొదటి సంతకం చేశారు. మెగా డిఎస్సికి సంబంధించి ఇలా కొన్ని కీలక నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నారు. అందులో భాగంగా ఇప్పుడు ఈ నిరుద్యోగ భృతికి సంబంధించి కూడా నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. సో దానికి తర్వాత కేబినెట్ మీటింగ్ తర్వాత అయితే కనుక దీనికి సంబంధించిన ఇంకా మరికొన్ని పూర్తి విధి విధానాలు, ఎలా అప్లై చేసుకోవాలి, యాప్ ఏమైనా పెడతారా లేదంటే అధికారిక వెబ్సైట్ ఏదైనా క్రియేట్ చేస్తారా అనేది అయితే కనుక ఈ కేబినెట్ సమావేశంలో నిర్ణయం తీసుకోబోతున్నారని చెప్తున్నారు. కేబినెట్ మీటింగ్ ముగిసిన వెంటనే ఎటువంటి నిర్ణయం వచ్చినప్పటికీ కూడా వెంటనే మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియజేస్తాను. సో వీడియో తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల వివరాలన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. అలా వీడియోని ఎవరైనా ఇంకా లైక్ చేయకపోతే వెంటనే ఒక లైక్ చేయండి.